నమస్కారం, ఎల్కే న్యూస్కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రజల సమస్యలను స్పష్టంగా తెలుసుకుని వాటిని చట్టపరిధిలో పరిష్కరించి న్యాయం అందించడానికి కృష్ణా జిల్లా పోలీస్ శాఖ ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుందని జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీకోసం కార్యక్రమంలో జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు అన్నారు. ఈరోజు మీకోసం కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన ఫిర్యాదుదారులతో ఎస్పీ స్వయంగా మాట్లాడి వారి సమస్యను విని సానుకూలంగా స్పందించి సంబంధిత అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశాలు జారీ చేసి వారి సమస్యను పరిష్కరించాలని సూచించారు. ఈరోజు మొత్తం 36 ఫిర్యాదులు అందాయి. మచిలీపట్నం నుండి సుధీర్ అనే యువకుడు వచ్చి తనతో పాటు చదువుకునే తన స్నేహితుడు అవసరమని అడిగితే కొంత మొత్తాన్ని అప్పుగా ఇవ్వడం జరిగిందని, సంవత్సరం గడుస్తున్నప్పటికీ ఇవ్వకపోగా బెదిరింపులకు పాల్పడుతున్నాడని న్యాయం చేయమని ఫిర్యాదు చేశారు. పామర్రు నుండి వెంకటేష్ అనే వ్యక్తి వచ్చి తనకు వివాహం జరిగి 3 సంవత్సరాలు అవుతుందని, తన భార్యను అత్తింటి వారు కాపురానికి పంపకుండా ఉంచడమే కాక విడాకులు ఇవ్వాలని, లేకుంటే అక్రమ కేసులు పెడతామని బెదిరింపులకు పాల్పడుతున్నారని న్యాయం చేయమని ఫిర్యాదు చేశాడు. పెనమలూరు నుండి సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి తన ఇంటి సరిహద్దుదారుడు అకారణంగా దుర్భాషలాడుతూ వేధింపులకు పాల్పడుతున్నాడని న్యాయం చేయమని ఫిర్యాదు చేశాడు. సూర్యచంద్రులు ఉన్నంతవరకు సీఎం చంద్రబాబు తప్పు చేయరని, అధికారం పోయి అవినీతి అక్రమాలు బయటపడుతుంటే వైసీపీ నాయకులు దుర్భాషలాడుతున్నారని, వీటికి టీడీపీ నాయకులు రెచ్చిపోవద్దని ఆర్టీసీ చైర్మన్ మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద టీడీపీ జిల్లా కార్యాలయంలో సోమవారం రాత్రి జరిగిన విలేకరుల సమావేశంలో కొనకళ్ల మాట్లాడారు. కల్తీ నెయ్యి కేసు జగన్ రెడ్డికి వైసీపీకి ఎక్కువ ప్రభావం చూపుతోందని భయపడి అంబటి రాంబాబు, జోగి రమేష్లను జగన్ రెడ్డి ఏం చేయాలో దిక్కుతోచక చంద్రబాబు, లోకేష్లపై ఉసీ గొల్పారన్నారు. జగన్ కపట రాజకీయాలు ఒక్కొక్కటి ప్రజలకు అర్థమవుతున్నాయన్నారు. సిట్ వంటి విచారణ సంస్థల సమగ్ర దర్యాప్తులో నెయ్యి కల్తీ, మద్యం స్కామ్లు తేటతెల్లమవుతున్నాయన్నారు. స్కిల్ కేసు విచారణలో చంద్రబాబు పాత్ర క్లీన్ చీట్ ఇవ్వడాన్ని వైసీపీ నాయకులు తట్టుకోలేకపోతున్నారన్నారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, జోగి రమేష్ పెడన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఇంతేరులో జరిపిన భూముల స్కాంపై అధికారులకు ప్రజలు ఫిర్యాదు చేశారన్నారు. అగ్రిగోల్డ్ భూముల స్కామ్ కూడా తేటతెల్లమైందన్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు వీరంకి గురుమూర్తి మాట్లాడుతూ, చంద్రబాబు ఇంటిపై జోగి రమేష్ దాడి చేసినప్పుడు బీసీ కార్డు ఏమైందన్నారు.
వైసీపీ పాలనలో బడుగు, బలహీన వర్గాల పీకలు కోసిన సందర్భంలో సీఎం జగన్ రెడ్డి ఏం మాట్లాడారన్నారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గోపు సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా కార్యాలయ కార్యదర్శి బత్తినదాసు, సలపాటి ప్రసాద్, శీలం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి సేవలు అభినందనీయమని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. సేవా కార్యక్రమాలు నిస్వార్థంతో చేస్తున్న సత్యసాయి సేవా సంస్థను ప్రశంసిస్తూ కలెక్టర్ బాలాజీ సోమవారం ఉత్తమ సేవా సంస్థ సర్టిఫికేట్ అందజేశారు. స్వామివారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా నిర్వహించిన అనేక సేవా కార్యక్రమాలను సమితి కన్వీనర్ పోతుకూచి ఆంజనేయకుమార్ కలెక్టర్కు వివరించారు. ప్రశంసాపత్రాన్ని అందుకున్న వారిలో సంస్థ ప్రతినిధులు అనుమకొండ వెంకటేశ్వరరావు, సాయిబాబు, వరప్రసాద్, కాళికాదేవి, శైలజ, గిరీష్ బాబు, సాయి కృష్ణ చైతన్య తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ బాలాజీతో పాటు జాయింట్ కలెక్టర్ నవీన్, డిఆర్ఓ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం డివిజన్లో 3 దేవాలయాల్లో గుమాస్తాలుగా పనిచేస్తున్న వారికి కార్యనిర్వహణాధికారులుగా పదోన్నతులు లభించాయి. ఈ సందర్భంగా సోమవారం రాత్రి రామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో సత్కరించారు. రామలింగేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ దేశ్ సుబ్రహ్మణ్యం అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో సమ్మెట ఆంజనేయ స్వామి, విశ్రాంత దేవాదాయ శాఖాధికారి జక్కా ధర్మారాయుడు, వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఆస్థాన విద్వాంసుడు ముత్తేవి శశికాంత్ తదితరులు పాల్గొన్నారు. రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పనిచేస్తున్న కొండవీటి మురళీకృష్ణను పదోన్నతిపై మచిలీపట్నం జగన్నాథస్వామి ఆలయ ఈవోగా నియమించారు. మచిలీపట్నం రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పనిచేస్తున్న బొప్పన కోటేశ్వరరావును చల్లపల్లి ప్రసన్న మల్లేశ్వర స్వామి దేవాలయానికి ఈవోగా నియమించగా, చల్లపల్లి గ్రూపు దేవాలయాల్లో గుమాస్తాగా పనిచేస్తున్న కెవి సత్యనారాయణను జగ్గయ్యపేటలోని ఓంకారేశ్వర స్వామి దేవస్థానానికి ఈవోగా పదోన్నతి కల్పించారు. పదోన్నతి పొందిన ఉద్యోగులను భక్త సంఘం ఆధ్వర్యంలో సన్మానించారు. మాజీ సీఎం జగన్రెడ్డి డైరెక్షన్లోనే అంబటి రాంబాబు, జోగి రమేష్, పేర్నినాని పరుష పదజాలంతో టీడీపీ నాయకులను తిడుతున్నారని, వాస్తవాలను ప్రజలు తెలుసుకుంటున్నారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. సోమవారం టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మంత్రి రవీంద్ర మాట్లాడారు. సీఎం చంద్రబాబును సైతం ఇష్టారాజ్యంగా దుర్భాషలాడిన అంబటి రాంబాబును రెండవ వంగవీటి రంగాగా పోల్చడం విడ్డూరంగా ఉందన్నారు. వంగవీటి రంగాకు అంబటి రాంబాబుకు ఏ విధమైన పోలిక లేదన్నారు. కులాలు, మతాలను రెచ్చగొట్టి రాష్ట్రంలో చిచ్చుపెట్టేందుకు వైసీపీ నాయకులు ప్రయత్నిస్తున్నారన్నారు.
చేపట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇవాళ వైసీపీ నాయకులు ఇష్టారాజ్యంగా మాట్లాడి వాళ్ళు మాట్లాడినటువంటి భాషకి ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతని ఇవాళ కులాల పేరు చెప్పి, మతాల పేరు చెప్పి, కుల మతాల మీద ఇవాళ పేలాలు ఏరుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కుల మతాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. ఇవాళ మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి వ్యక్తి జోగి రమేష్ సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా చేసిందేమో తప్పుడు పని, నిస్సిగ్గుగా వచ్చి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నా అంటే నిజంగా సిగ్గుచేటు. అంబటి రాంబాబు అతను మాట్లాడినటువంటి భాషను చూసాం. ఇవాళ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఇవాళ అంబటి రాంబాబుని ప్రతి ఒక్కరు కూడా చేదరించుకుంటా ఉన్నారు. దీన్ని రాజకీయం చేసి కులముద్ర చుట్టాలని ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారితో అంబటి రాంబాబు గారిని పోలుస్తూ అంటే ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. మరి ఆయన స్థాయి ఏంటి? రోడ్డు పక్కన ఆంబోతుల్లా మాట్లాడే అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి? నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. తప్పకుండా అప్పుడు మేము చాలా సమన్వయంతో, ఎందుకంటే వాళ్ళు మాట్లాడినటువంటి భాష, వాళ్ళు మాట్లాడినటువంటి విధానం రెచ్చగొట్టాలని, రెచ్చగొట్టి తద్వారా లబ్ధి పొందాలని ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా.
దేశాన్ని ఆత్మనిర్భర భారతదేశంగా స్వయం శక్తితో ఎలా అయితే 2047కి వికసిత్ భారత్ ఎలా అవ్వాలనే ఉద్దేశంతో నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు తాతినేని శ్రీరామ్ అన్నారు. బీజేపీ కార్యాలయంలో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బడ్జెట్లో రక్షణ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు. రక్షణ రంగం తరువాత వైద్య రంగానికి, విద్యారంగానికి ప్రాధాన్యత ఇచ్చారన్నారు. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారన్నారు. కొబ్బరి ఉత్పత్తిలో బడ్జెట్లో తగిన ప్రాధాన్యత కల్పించారన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు సోడిశెట్టి బాలాజీ, కూనపరెడ్డి శ్రీనివాసరావు, రాజాబాబు, ధూళిపాడ శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం వ్యక్తిగత దూషణలకు దిగటం, దానికి ప్రతిస్పందనగా ఇంకొకళ్ళు ఇంకొకటి చేయటం, ఈ రెండు కూడా కరెక్ట్ కాదనేది మా అభిప్రాయం.
రెండు కూడా ఆగాలి. ముందు వైసీపీ నాయకులు వాళ్ళ భాషను అదుపులో పెట్టుకోవాలి, అలాగే కార్యకర్తలను రెచ్చగొట్టడం. ఏమన్నా మీకు సిద్ధాంతపరంగా లేకపోతే అభివృద్ధి పరంగా ఏమన్నా విమర్శలు ఉంటే తప్పనిసరిగా చేయొచ్చు, రాజకీయ పరమైన విమర్శలు. వాటికి రాజకీయ పరంగానే సమాధానం రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చెప్తారు, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా చెప్తాం. కానీ ఈ వ్యక్తిగత విమర్శలకి బీజేపీ అయితే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సపోర్ట్ చేయదు, మేము ఎట్టి పరిస్థితుల్లో మేము చెయ్యం.
రాష్ట్రంలో శాంతి భద్రతలు.
మరి మీరు చూసుంటారు నిన్న యూనియన్ బడ్జెట్ చాలా భారతదేశాన్ని ఆత్మనిర్భర్ భారతదేశంగా స్వయం శక్తితో ఎలా అయితే భారతదేశం 2047కి వికసిత భారత్ ఎలా అవ్వాలి అనే ఉద్దేశంతో పెట్టిన బడ్జెట్ అది. మీరు చూసుంటే ఏది కూడా ఈ రేపటికి షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం లేకపోతే షార్ట్ టర్మ్ స్కీమ్స్ కోసం పెట్టినవి కాదు. అవన్నీ కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా మీరు చూసినట్లయితే 2047కి వికసిత భారత్ ఎలా అవ్వాలి, అలాగే వికసిత భారత్తో పాటు ఆత్మనిర్భర్ భారత్ ఎలా అవ్వాలి అంటే ప్రతి దాంట్లోనూ కూడా మనకు మనంగానే మన సొంతంగానే తయారు చేసుకునేది, మన మీద మనం ఆధారపడి విదేశాల మీద ఆధారపడే పరిస్థితిని తగ్గించుకోవటానికి ఏమేం కావాలో అన్ని రంగాల్లోనూ కూడా మొదలుపెట్టి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా కొన్ని దేశవ్యాప్తంగా కొన్నింటిని ప్రస్తావిస్తాను. తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమున్నాయి, దీంట్లో వచ్చినాయి ఏమి అనేది కూడా మాట్లాడుకుందాం. దేశవ్యాప్తంగా చూస్తే హైయెస్ట్ బడ్జెట్ మనకి ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా దాదాపు జీడిపిలో 2% మనకి దేశ రక్షణ రంగానికి కేటాయించడం జరిగింది. రక్షణ రంగంలో కూడా మీరు చూసినట్లయితే ఈ మధ్యకాలంలో ఏ డీల్, ఏ విధమైన ఒప్పందం ఎవరితో కుదుర్చుకున్నా కూడా దాంట్లో మెజారిటీ ఆఫ్ the components లేకపోతే మెజారిటీ ఆఫ్ the production రాఫెల్లో కానివ్వండి, రష్యాతో S-400 లేకపోతే రాబోయే రోజులు S-500 కానివ్వండి, తర్వాత ఏ రకమైన రక్షణ ఒప్పందం కుదుర్చుకున్నా కూడా 70 to 80% of the deal మనం ఈ లోకల్గానే మ్యానుఫ్యాక్చర్ చేయాలి. తద్వారా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్ పెరుగుతాయి. అలాగే రక్షణ రంగంలో మనం కూడా సెల్ఫ్ సఫిషియంట్ ఆత్మనిర్భర్ భారత్గా మనం ఎదుగుటకు అవకాశం ఉంటుందని రక్షణ రంగానికి అత్యంత ప్రయారిటీ కల్పించడం జరిగింది. రక్షణ రంగం తర్వాత వైద్య రంగానికి, విద్యా రంగానికి కూడా మరింత ప్రాధాన్యం కల్పించడం జరిగింది. అతి ముఖ్యంగా పారిశ్రామికంగా పారిశ్రామిక ఉత్పత్తులు పెరగాలి. పారిశ్రామికంలో కూడా మామూలు రెగ్యులర్ మ్యానుఫ్యాక్చరింగ్తో పాటు చైనా +1 అనే పాలసీని సపోర్ట్ చేసుకుంటూ చైనాకి ఆల్టర్నేటివ్గా ఇండియాని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తీర్చిదిద్దాలి అంటే ఏ విధమైన ఇన్సెంటివ్స్ అవసరం అవుతాయి అని చెప్పేసి ఆ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మించి రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐలో మనం ముందుకు వెళ్ళాలి అంటే ఏఐలో ముందుకు వెళ్ళాలి అంటే ఏఐ కావాల్సిన చిప్స్ మనకు కావాలి.
పార్టీ ఆఫీస్ పోమన్నా పార్టీ ఆఫీస్.
ఇప్పటి వరకు కూడా ఏఐలో మన ఇండియాలో తయారైన చిప్స్ అనేది లేవు. ఇప్పుడిప్పుడే దాని మీద ఏఐ బేస్డ్ చిప్స్ని, ఏఐ కావాల్సిన చిప్స్ని తయారు చేసుకోవటానికి సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ పోయిన సంవత్సరం పోయినసారి బడ్జెట్లో 70,000 కోట్లు ఇచ్చారు. దాంతో చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఏఎండి లాంటి పెద్ద మల్టీనేషనల్ చిప్ కంపెనీలు రావడం జరిగింది. అలాగే ఈ బడ్జెట్లో కూడా దాని కంటిన్యూషన్గా మరో 40,000 కోట్ల రూపాయలు సెమీ కండక్టర్ రంగానికి కేటాయించడం జరిగింది. ఎందుకంటే సెమీ కండక్టర్స్ అంటే చిప్స్, చిప్స్ లేని రంగం జీవితాన్ని ఊహించలేని పరిస్థితి మనందరికీ. ఏది మనం వాడే ఫోన్ దగ్గర నుంచి విమానం దాకా, యుద్ధ విమానం దాకా అన్నింటిలోనూ కూడా చిప్సే ఉన్నాయి కాబట్టి సో దానికి ప్రాధాన్యత కల్పించడం జరిగింది. అలాగే ఇంకొకటి, ఇంకా ఇప్పుడున్న రోడ్స్ని, రోడ్ కారిడార్ని ఎక్స్టెండ్ చేయటం, తర్వాత కొత్త పోర్టులను తీసుకురావటం, తర్వాత port and ship building యాక్టివిటీస్కి మన ఇంతవరకు కూడా మన షిప్స్, కార్గో షిప్స్, చిన్న షిప్స్ తయారవుతున్నాయి. కార్గో షిప్స్ని కూడా మన దేశంలోనే తయారు చేసుకోవటానికి, ప్రపంచంలో ఒక్క షిప్ కూడా వేరే దేశంలో తయారు చేసి మనం ఇంపోర్ట్ చేయడానికి అవసరం లేని విధంగా షిప్స్ని తయారు చేయడానికి కావాల్సిన విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే హై స్పీడ్ రైల్ కారిడార్లో కూడా, హై స్పీడ్ అంటే మోస్ట్ బుల్లెట్ ట్రైన్స్ పెడతారు. బుల్లెట్ ట్రైన్స్ ప్రస్తుతం ఓన్లీ బాంబే, అహ్మదాబాద్ వరకే ఉన్నాయి. రాబోయే రోజుల్లో సౌత్ ఇండియాలో కూడా మొత్తం ఆ 7 కారిడార్లు పెట్టారు. దాంట్లో 2-3 కారిడార్లు మనకు వచ్చినాయి. ఒకటి హైదరాబాద్ నుంచి చెన్నైకి వచ్చింది, ఒకటి హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వచ్చింది, ఇంకొకటి బెంగళూరు టు చెన్నై కూడా వస్తుంది. సో వీటిల్లో ఈ హై స్పీడ్ కారిడార్ కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి, 2 కారిడార్లు కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వెళ్తాయి. బట్ అది భవిష్యత్తులో ఏ రూపంలో దాల్చుతుంది అనేది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.